శివ సూత్రాలు ఒకటవ భాగం సంభవోపాయ పదవ సూత్రం అవివేకో మాయా సుషుప్తం. గాఢనిద్ర అంటే మాయ, ఇది అజ్ఞాన స్థితి. ప్రసాద్ భరద్వాజ. శివ సూత్రాల యొక్క ప్రథమ భాగం శాంభవోపాయలోని ఈ పదవ సూత్రం అవివేకో మాయా సుషుప్తం యు మాయా ప్రభావంలో ఉన్న వివేకమును గాఢ నిద్రతో అంటే సుషుప్తితో పోలుస్తుంది. యోగ పరిభాషలో దీనిని అవివేకం లేదా అజ్ఞానము అంటారు. గాఢ నిద్ర మన స్పృహను, అవగాహనను ఎలా కోల్పోయేలా చేస్తుందో అదే విధంగా మాయ మన సత్య స్వరూపాన్ని, శివతత్వాన్ని మరుగు చేయడం వల్ల మనం అజ్ఞానంలో చిక్కుకుపోయినట్టుగా అర్థం చేసుకోవాలి. కానీ సరైన ఆధ్యాత్మిక సాధన ద్వారా ఎవరైనా తమ సాధారణ చైతన్యాన్ని అధిగమించి ఉన్నత చైతన్య స్థితులను అనుభవానికి తెచ్చుకుని చివరకు శివ చైతన్యంలో లీనం అవవచ్చు. ఈ ఆధ్యాత్మిక యాత్రలో వాస్తవం మరియు అవాస్తవాల మధ్య భేదాన్ని గుర్తించగలిగే సామర్థ్యం అంటే వివేకం ముఖ్యమైనది. అజ్ఞానమనే గాఢ నిద్ర నుండి మేలుకొని మాయను అధిగమించి మన దైవ స్వరూపాన్ని తెలుసుకోవాలి. సాధారణ చైతన్యం మెలకువ, స్వప్న, గాఢ నిద్రల మధ్య తిరుగుతూ ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక సాధన ద్వారా ఈ స్థితులను అధిగమించి తుర్య, తుర్యాతీత అనే ఉన్నత స్థితులకు చేరుకోవడం ద్వారా మనం శివ చైతన్యంతో ఏకత్వాన్ని అనుభవించవచ్చు. అయితే సాధారణ వ్యక్తులకు భిన్నంగా యోగ సాధకులు ఈ గాఢనిద్ర అనే దానిని సమాధి సాధనకు ఒక అవకాశంగా వాడుకుంటారు. సమాధి స్థితి అనేది అజ్ఞానం దాటిన తరువాత ఉన్న శుద్ధ చైతన్య స్థితి. అవివేకో మాయా సుషుప్తంలో అవివేకం అంటే అజ్ఞానం లేదా వివేక శూన్యత. మాయ అంటే భ్రమ, సుషుప్తి అంటే గాఢనిద్ర. ఈ గాఢ నిద్రా స్థితిలో మనస్సు మరియు ఇంద్రియాలు విశ్రాంతి తీసుకుంటాయి. అంటే బాహ్య ప్రపంచం మరియు ఆంతరిక ప్రపంచం గురించి ఏ అవగాహన లేని స్థితి ఉంటుంది. అవగాహన లేకపోవడమనే ఈ స్థితి అవివేకం లేదా అజ్ఞానం అనబడుతుంది. ఇది భ్రమతో పోల్చదగనది. ఈ Aviveka స్థితిలోనే మాయ యొక్క ప్రభావంతో భౌతిక భ్రమలు ప్రబలుతాయి. మనుష్యులు తమ అసలైన స్వరూపాన్ని గ్రహించకుండా ఉంటారు. గాఢ నిద్రను తమ అస్తిత్వాన్ని మర్చిపోయిన స్థితిగా, అంటే మనసును మరియు చుట్టూ ఉన్న భౌతిక, అభౌతిక వాస్తవికత యొక్క అవగాహన లేని స్థితిగా అర్థం చేసుకోవచ్చు. మెలకువ, స్వప్న మరియు గాఢనిద్ర అనే ఈ మూడు స్థితులు అందరూ దాదాపు ప్రతిరోజు అనుభవించే వివిధ స్థాయిల సాధారణ చైతన్యాన్ని సూచిస్తాయి. మెలకువ స్థితిలో మనం చుట్టూ ఉన్న ప్రపంచంతో పూర్తిగా నిమగ్నమై మన ఇంద్రియాల ద్వారా క్రియాశీలంగా ప్రతిస్పందిస్తాము.
స్వప్న స్థితిలో భౌతిక అనుభవాలను పునఃప్రతిపాదిస్తూ మనసు క్రియాశీలంగా ఉంటుంది. అవి స్వప్నాలుగా దర్శనమిస్తాయి. చివరగా గాఢ నిద్రలో ఇంద్రియ మరియు మానసిక చర్యలు పూర్తిగా లేకపోవడం వల్ల ఇది అజ్ఞానం లేదా మాయతో సారూప్యత కలిగినదిగా చెప్పబడింది. ఈ మూడు స్థితులకి పైన మరిన్ని ఉన్నత చైతన్య స్థితులు కూడా ఉన్నాయి. ఇక్కడ చర్చ ప్రధానంగా ఆహార్య స్థాయిల మీదనే కేంద్రీకృతమై ఉన్నప్పటికీ ఈ ఉన్నత చైతన్య స్థాయిల గురించి కూడా శివ సూత్రాలు గుర్తు చేస్తాయి. Thurya అనబడే నాలుగవ స్థితి మరియు Thuryathitha అనబడే తుర్యకు మించిన స్థితి వంటి ఉన్నత స్థాయిలు జాగృత, స్వప్న మరియు సుషుప్త స్థితుల అవగాహనను అధిగమించి మరింత లోతైన ఆధ్యాత్మిక వాస్తవాలను గ్రహించడానికి అవకాశం కల్పిస్తాయి. సాధకులు గాఢ_నిద్ర మరియు సమాధి స్థితులకు మధ్య ఉన్న భేదం అర్థం చేసుకోవడం సాధనలో అత్యంత ముఖ్యమైన అంశం. గాఢ నిద్రలో యోగులు సమాధి స్థితిలోకి ప్రవేశిస్తారు. ఇది లోతైన మరియు నిరంతర ధ్యాన స్థితిగా మనం చెప్పుకోవచ్చు. సాధారణ వ్యక్తులు గాఢ నిద్రను అజ్ఞానం మరియు అచేతన స్థితిగా అనుభవిస్తారు. కానీ యోగులు ఈ స్థితిలోకి స్వచ్ఛందంగా మరియు సజాగృతంగా ప్రవేశిస్తారు. వారు గాఢ నిద్రలో కూడా సచేతనంగా ఉండి తమ అవగాహనను నిలుపుకుంటూ నిరంతర సమాధి స్థితిని అనుభవిస్తారు. ఈ స్థితిలో వారి అన్ని మానసిక చర్యలు మరియు సంకల్పాలు నిలిచిపోతాయి. కానీ Shiva యొక్క స్వచ్ఛమైన అపరాకృత అవగాహన మాత్రం వారితో అలానే ఉంటుంది. యోగ సిద్ధి పొందిన యోగి పరమ సాక్షాత్కార స్థితిని అన్ని అవస్థలలోనూ అనుభవిస్తారు. ఒక యోగి దృష్టిలో అన్ని విషయాలు Shiva యొక్క వ్యక్తీకరణలుగా కనిపిస్తాయి. ఇది వారు అద్వైత భావాన్ని గ్రహించుటకు సహాయపడుతుంది. ఈ స్థితిలో వారికి జ్ఞాత, జ్ఞేయం మరియు ధ్యాన ప్రక్రియ మధ్య ఎలాంటి విభేదం ఉండదు. ఈ నిరంతర ధ్యానం Shiva పై సంపూర్ణంగా కేంద్రీకరించడం అనేది వారిని సునాయాసంగా ఉన్నత స్థాయిలైన Thurya మరియు Thuryathitha స్థితులకు తీసుకెడుతుంది. అక్కడ చైతన్యం యొక్క వివిధ స్థాయిల మధ్య మార్పులు సునాయాసంగా మరియు సహజంగా ఉంటాయి. సాధారణ చైతన్యాన్ని అధిగమించడానికి తీవ్రమైన సాధన, దృఢ సంకల్పం మరియు స్వేచ్ఛాయుత బుద్ధి అవసరం. ఈ సూత్రం ఆత్మ ప్రయాణంలో ఉన్నవారికి ధ్యాన సాధన, భక్తి మరియు సమర్పణల ద్వారా వివిధ చైతన్య స్థితులను అధిగమించడానికి గల సామర్థ్యాన్ని తెలియచేస్తుంది. వీటి ద్వారా ఆధ్యాత్మిక ముక్తిని పొందవచ్చు. జాగృత, స్వప్న మరియు గాఢ నిద్రల ఆధీనంలో ఉండే సాధారణ చైతన్యం ఇంద్రియాల మరియు మానసిక చర్యలపై మాత్రమే ఆధారపడుతుంది.
కానీ Shiva ని కృపతో కూడిన క్రమబద్ధమైన సాధన ద్వారా మనం ఈ స్థితులను అధిగమించి ఉన్నత చైతన్యాన్ని సాధించి పరమాత్మతో ఏకత్వాన్ని అనుభవించవచ్చు. దివ్యాత్మ సహచరులారా, ఈ శివసూత్రాల ద్వారా చేసే మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని తరువాతి సూత్రం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు సంభవోపాయలోని పదవ సూత్రం అవివేకో మాయా సుషుప్తం అనే ఈ సూత్రంలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.